అల్లు శిరీష్ సింగిల్ ప్రమోషన్స్లో పాల్గొన్నాడు. ఈ క్రమంలో అల్లు శిరీష్ని యాంకర్ సుమ పెళ్లి ఎప్పుడు అని అడిగేసింది. మా అమ్మా నాన్నల కంటే ఎక్కువగా మీరే అడుగుతున్నారు, ఏమైనా సంబంధాలు చూస్తారా అని సుమకి శిరీష్ కౌంటర్ వేశాడు. సింగిల్ లైఫ్ బాగుందని, పెళ్లి వద్దని చాలా మందికి చెబుతున్నానని శిరీష్ అన్నాడు. అయితే అల్లు అరవింద్ కూడా శిరీష్ను గత పదేళ్ల నుంచి పెళ్లి పెళ్లి అని వెంటాడుతున్నాడట. పదేళ్ల నుంచి అల్లు అరవింద్ అడుగుతున్నా కూడా శిరీష్ మాత్రం పెళ్లికి ఒప్పుకోవడం లేదనిపిస్తోంది. పెళ్లి కంటే సింగిల్గా ఉంటేనే బాగుంటుందని అల్లు శిరీష్ అంటున్నాడు. మీ ఇంట్లోనే బెస్ట్ ఎగ్జాంపుల్ ఉంది, బన్నీ పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నాడు కదా అని సుమ అంటే, నేను సింగిల్గా కూడా హ్యాపీగానే ఉన్నాను కదా అని అల్లు శిరీష్ రివర్స్ కౌంటర్ వేశాడు. ఇక అల్లు శిరీష్ తన నిర్ణయం మార్చుకునేలా లేడని తెలిసి చేతులెత్తేసింది యాంకర్ సుమ. సారీ అరవింద్ గారు, మీరు పదేళ్ల నుంచి చేయలేనిది నేను ఒక్క ఈవెంట్లో ఎలా చేయగలను అని చెప్పి వెళ్ళిపోయింది సుమ. అంటే శిరీష్ మాత్రం ఇంకా సింగిల్ లైఫ్నే కోరుకుంటున్నాడని తెలుస్తోంది. అందుకే శిరీష్ను సింగిల్స్కు బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పేసింది సుమ. అల్లు శిరీష్ ఇప్పుడు పూర్తిగా తన లుక్ను, హెయిర్ స్టైల్ను మార్చుకున్నాడు. ఏదైనా సినిమా కోసం ఇలా మారిపోయాడా, లేదంటే నార్మల్గానే లుక్ చేంజ్ చేశాడా అన్నది తెలియాల్సి ఉంది. శిరీష్ మాత్రం ఇప్పుడు ఎక్కువగా లైఫ్ను సింగిల్గా ఎలా ఎంజాయ్ చేయాలనే విషయం మీద ఫోకస్డ్గా ఉన్నాడనిపిస్తోంది. ఊర్వశివో రాక్షసివో సినిమా షూటింగ్ ప్రమోషన్స్ టైంలో అను ఇమ్మానియల్తో అల్లు శిరీష్ చాలా క్లోజ్గా ఉన్న సంగతి తెలిసిందే. దీంతో అను ఇమ్మానియల్ అల్లు శిరీష్ డేటింగ్లో ఉన్నారని రూమర్లు వచ్చాయి. అవన్నీ రూమర్లే అని తరువాత శిరీష్ క్లారిటీ ఇచ్చిన సంగతి తెలిసిందే. మరి అల్లు శిరీష్ ప్రస్తుతం సింగిల్గానే దేశ విదేశాలు తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది.